హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Helmet cleaning process చూసేద్దాం. టబ్లో వాటర్ తీసుకోవాలి. ఆ వాటర్లోనే 2-3 కప్స్ మనం వెనిగర్ అయితే వేసుకోవాలి. చూసారు కదండి, ఇలాగా వెనిగర్ వేసుకోవాలి. నేను ఆల్రెడీ సర్ఫ్ వేసాను, కొంచెం యాడ్ చేసిన, మళ్ళీ సర్ఫ్ వేసా. తర్వాత సర్ఫ్ ఎక్సెల్ మనం వాషింగ్ మిషన్ది ఉంటుంది కదా లిక్విడ్, అది వేసాను. తర్వాత షాంపూ కూడా వేసాను దాంట్లోనే. చూసారా, షాంపూ కూడా వేసి తర్వాత లెమన్ కూడా ఒక లెమన్ మొత్తం వేసేసాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే హెల్మెట్ అనేది చాలా బాగా అంటే చాలా బాగా క్లీన్ అవుతుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారా, మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక చూపించా కదా హెల్మెట్ని, ఇలాగ మొత్తం తడిచే విధంగా మొత్తం తడుపుకోవాలి. చూసారా, నేనైతే తడిపి చూపిస్తున్నాను కదా అలాగా. అలా ఏంటంటే వాటర్ అంతా లోపలికి వెళ్ళి మురికి మొత్తం వదిలేస్తుంది. మీకు కనిపిస్తుంది, వాటర్ చేంజ్ కూడా అయిపోతుంది వెంట వెంటనే. చూసారా మురికి ఎలా వస్తుందో దాంట్లోంచి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి డాండ్రఫ్ కూడా రాదు. అది కాకుండా లోపల స్వెట్ ఉంటుంది కదా హెల్మెట్లో, మనం రోజు పెట్టుకొని పెట్టుకొని స్వెట్ అయితే ఉంటుంది దానికి, అదంతా పోతుంది, ఫంగస్ మొత్తం పోతుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please like my channel, share my channel, subscribe my channel.